మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. లెజెండరీ కమెడియన్ అల్లు రామలింగయ్య కుమార్తె, అగ్ర నిర్మాత అల్లు అరవింద్ సోదరి అయిన సురేఖను ఆయన పెళ్లి చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవైన వీరిద్దరి పెళ్లి జరిగింది. నలభై ఏళ్లుగా అన్యోన్యమైన దాంపత్య జీవితాన్ని గడిపిన ఈ మెగా కపుల్ నేడు తమ నలభై ఐదవ వివాహ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా సినీ అభిమానులు, పలు నిర్మాణ సంస్థలు సోషల్ మీడియా వేదికగా చిరంజీవి సురేఖ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇరవై మూడున జరగనున్న ఇండియా పాకిస్తాన్ ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్కు హాజరు కాబోతున్నారు చిరంజీవి. ఈ క్రమంలో వారు విమానంలో దుబాయ్కి ప్రయాణమయ్యారు. ఆ సమయంలో నాగార్జున కుటుంబం విమానంలో తారసపడ్డారు. పెళ్లి రోజు సందర్భంగా ఆ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేశారు. చిరంజీవి కూడా సోషల్ మీడియా వేదికగా ఓ పోస్టు చేశారు. ప్రస్తుతం ఆ పోస్టు ఎంతో వైరల్ అవుతుంది. అందులో తనకు శుభాకాంక్షలు తెలిపిన వాళ్లకు కృతజ్ఞతలు తెలిపారు. పోస్టులో ఆయన ఇలా రాసుకొచ్చారు. దుబాయ్కి వెళ్లే దారిలో కొంతమంది ప్రియ స్నేహితులతో విమానంలో మా వివాహ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం. సురేఖలో నా కలల జీవిత భాగస్వామిని కనుగొన్నందుకు నేను ఎల్లప్పుడూ చాలా అదృష్టవంతుడినని భావిస్తున్నాను. ఆమె నా బలం, నా మార్గదర్శి. ప్రపంచంలోనే తెలియని వాటిని తెలుసుకోవడంలో ఎల్లప్పుడూ నాకు సహాయపడుతుంది. ఆమె నాకు మంచి ప్రేరణనిస్తుంది. నా ఆత్మ సహచరాలికి ధన్యవాదాలు. సురేఖ, నీ పట్ల నా ప్రేమ అభిమానాన్ని వ్యక్తపరచడానికి ఇలాంటి మరిన్ని సందర్భాలు రావాలి. శుభాకాంక్షలు తెలిపిన శ్రేయోభిలాషులందరికీ ధన్యవాదాలు. ఆశీర్వదించండి అంటూ చిరంజీవి గారు రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్టు కాస్త ఎంతో వైరల్ అవుతుంది.